నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక పరిసర ప్రాంతాలలో తుఫానుగానే కొనసాగుతుంది. ఈ తుఫాను వ్యవస్థ ప్రస్తుతం పుదుచ్చేరికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలోను, చెన్నైకు మూడు వందల ఎనభై కిలోమీటర్ల దక్షిణ దిశలోను కొనసాగుతుంది. ఇది తన ఉత్తర వాయువ్య దిశ గమనాన్ని, ప్రస్థానాన్ని కొనసాగించి నైరుతి బంగాళాఖాతం మీదుగానే పయనించి ముప్పైవ తేదీ అనగా రేపు ఉదయానికల్లా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు పయనించే అవకాశం కనిపిస్తుంది. అంటే కోస్తా తీరానికి, ముఖ్యంగా తమిళనాడు కోస్తా తీరానికి ఈరోజు అర్ధరాత్రి తీరంలో అతి దగ్గర ప్రదేశం తుఫాను యొక్క కేంద్రానికి ఇంచుమించు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే అవకాశం ఉంది. రేపు ఉదయానికి తమిళనాడులోని కోస్తా తీరానికి యాభై కిలోమీటర్ల దూరంలోను, రేపు సాయంత్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ పొంచి ఉండే అవకాశం ఉంది. అంటే కోస్తా తీరానికి సమాంతరంగానే పయనిస్తుంది. తుఫాను వల్ల రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా వర్షాలు కోస్తా ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి మూడు రోజులు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజు అయిన ఏడవ రోజున ఒకటి రెండు ప్రాంతాలకి పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు ఐసోలేటెడ్ లేదా ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మూడవ రోజున అత్యధిక ప్రాంతాలలో పడి క్షేత్రీయ విస్తృతి నాలుగవ రోజు నుంచి క్షీణించే అవకాశం ఉన్నది. అనగా నాలుగవ రోజున కొన్ని ప్రాంతాలకు, తదుపరి మూడు రోజులు ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం. ఇక ఈ ఐదు రోజులు కూడా దక్షిణ కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాల్లో ఆ పరిస్థితి రెండవ రోజు నుంచి, అంటే రేపటి నుంచి తదుపరి మూడు రోజుల వరకు ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం. అత్యధికంగా హెవీ రెయిన్ఫాల్స్ అంటే భారీ వర్షాలు ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, తిరుపతి, చిత్తూరులో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. ఇక వాటికి ఆనుకుని ఉన్న జిల్లాలైన ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం యొక్క సంభావ్యత ఉండే అవకాశం ఉన్నందువలన ఆ జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది రెండవ రోజున.